అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అల్ హజ్ ఏడవ రుకు నూట ఒకటవ వివరణ. ఇంకా ఆయత్లోని పదాలు తిరస్కారులు సృష్టించిన ఉపద్రవంలో ప్రవక్త మహానీయులు చిక్కుకున్న విషయాన్ని ఖండిస్తున్నాయా లేదా ధృవీకరిస్తున్నాయా అన్నది కూడా అప్రస్తుతం. ఇలాగే హస్సురా మీ ముందు ఉంది. ప్రస్తుత చర్చనీయాంశమైన ఆయత్కు పూర్వోత్తర వచ్చిన విషయాలను పరిశీలించండి. ఈ పూర్వాపరాలలో అకస్మాత్తుగా రద్దుపరిచే విషయం రావడానికి సమంజసమైన కారణం ఏదైనా మీకు గోచరిస్తోందా? ప్రవక్త తొమ్మిదేళ్ల క్రితం ఖురాన్లో నీ వల్ల జరిగిన కల్పనకు ఆందోళన చెందకు. పూర్వపు ప్రవక్తల చేత కూడా శైతాన్ ఇలాంటి చేష్టలు చేయించేవాడు. ప్రవక్తలు అలాంటి చేష్టలు చేసినప్పుడల్లా అల్లాహ దాన్ని రద్దుపరిచి తన ఆయట్లను పటిష్టపరుస్తాడు అనే అవకాశం ఏముంది? మేము లోగడ కూడా అనేక పర్యాయాలు చెప్పాము. ఇక్కడ మళ్ళీ దాన్ని పునరుక్తం చేస్తున్నాము. ఏ ఉల్లేఖనమైనా దాని ప్రామాణికత సూర్యుని కన్నా ప్రకాశమానమని అయినది అయినా సరే దాని మూల వచనాలు అది తప్పైనదని స్పష్టంగా సాక్ష్యం పలుకుతున్నప్పుడు అది స్వీకారయోగ్యం కాజాలదు. పైగా ఖురాన్లోని పదాలు, పూర్వాపరాలు, సంకలన క్రమం ప్రతీదీ దాన్ని స్వీకరించడానికి నిరాకరిస్తున్నప్పుడు అది మరీ స్వీకారయోగ్యం కాదు. శంకాగ్రస్తుడే అయినా పరిశోధకుడు నిష్పక్షపాతి అయితే ఈ గాథ పూర్తిగా బూటకమని పైన పేర్కొన్న ఆధారాలు అతనికి నమ్మకం కలిగిస్తాయి. పోతే ఇస్పాసి మాటకు వస్తే ఈ ఉల్లేఖనం ఖురాన్లోని ఒక్క ఆయత్ కాదు, అనేక ఆయత్లకు ప్రతిఘాతమైందని చూస్తూనే అతను దీన్ని పట్ దీన్ని ఎన్నటికీ స్వీకరించలేడు. ఈ ఉల్లేఖనాన్ని ఉల్లేఖించిన వారిని శైతాన్ దారి తప్పించాడని నమ్మడం ఒక ముస్లిం వ్యక్తికి సులభతరమే. దీని స్థానంలో దైవ సందేశహరులు సల్లల్లాహు అలైహి వసల్లం తన మనోకాంక్షల ప్రాబల్యంతో ఖురాన్లో ఒక్క పదమైనా చేర్చగలరని అతను అసలు నమ్మలేడు. అలాగే దేవుని ఏకత్వంతో పాటు బహుదైవారాధన మిశ్రమం చేసి తిరస్కారుల్ని సంతోషపెట్టాలన్న ఆలోచన ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లం మనస్సులో క్షణకాలానికైనా రాగలదని ఒప్పుకోవడం కూడా అతనికి సాధ్యం కాదు. అదేవిధంగా అల్లాహ ఆదేశాల విషయంలో తిరస్కారుల అయిష్టతకు కారణమయ్యే మాట ఏదైనా అల్లాహ సెలవు ఇవ్వకుండా ఉంటే బావుంటుందన్న కోరిక ఆయన సల్లల్లాహు అలైహి వసల్లంలో జనిస్తుందని అతను ఊహించడం కూడా జరగని విషయం.
ఇంకా ఆయన సల్లల్లాహు అలైహి వసల్లంకు అందే వహీ అరక్షితమైన సంశయాస్పదమైన విధానం ద్వారా అందుతుందని, అందులో జిబ్రీల్తో పాటు శైతాన్ కూడా ఆయనకు ఏదైనా మాటను అందజేయగలడని, దాన్ని కూడా ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం జిబ్రీలే అందజేశారన్న అపోహలో ఉండగలరని వారు అంగీకరించు అంగీకరించడం కూడా అసాధ్యం. ఈ కల్పనల్లో ప్రతి ఒక్కటి ఖురాన్లోని స్పష్టమైన విశదీకరణలకు విరుద్ధమైంది. ఇంకా ముస్లింలు ఖురాన్ మహానీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంను గురించి విశ్వసించే నిర్ధారిత విషయాలకు వ్యతిరేకమైంది. కేవలం ప్రమాణాల నిరంతరత, ఉల్లేఖనకర్తల శ్రేష్టత, ఉల్లేఖనాలు బహుళ విధంగా ఉటంకించబడటాన్ని చూసి ఒక ముస్లిం దేవుని గ్రంథం గురించి, ఆయన సందేశహరుని గురించి ఇలాంటి కఠోరమైన విషయాన్ని కూడా అంగీకరింపజేసే ఉల్లేఖన ప్రేమ నుండి దైవమే రక్షించాలి. హదీసు ఉల్లేఖనకర్తల ఇంత పెద్ద సంఖ్య ఈ గాథను ఉటంకించడంలో పాల్గొనడాన్ని చూసి మనస్సుల్లో పుట్టే ఒక సంశయాన్ని కూడా ఇక్కడ దూరం చేయడం సముచితమని తోస్తోంది. ఈ గాథలో నిజం లేకపోతే ప్రవక్త పైన, ఖురాన్ పైన ఇంత పెద్ద అభాండం ఇంతమంది ఉల్లేఖనకర్తల ద్వారా ఎలా ప్రసిద్ధి చెందింది? వారిలో ప్రముఖులు, శ్రేష్ఠులైన మహానీయులు కూడా ఉన్నారు కదా అని ఎవరైనా ప్రశ్నించవచ్చు. దీనికి సమాధానం ఇది. దీనికి కారణాల భోగట్ట మనకు స్వయంగా హదీసుల భండాగారంలోనే దొరుకుతుంది. బుఖారీ, ముస్లిం, అబూదావుద్, నసాయి, ముస్నద్ అహ్మద్లో అసలు గాథ ఇలా పేర్కొనబడింది. ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం నజ్మ సూరా పారాయణం చేశారు. ముగింపులో ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం సజ్దా చేసినప్పుడు అక్కడున్నవారు ముస్లింలు, బహుదైవారాధకులు అందరూ సజ్దా చేశారు. జరిగింది ఇంతే. ఇది ఆశ్చర్యకరమైన విషయం ఏమీ కాదు. ఒకటి, ఖురాన్ వచనాల బలిమి, ప్రభావవంతమైన దాని శైలి, పైగా ప్రవచనాలు ప్రవక్త మహానీయుల నోట దైవిక విశిష్టతతో వెలువడటం. అది విన్న సమావేశంలోని వారంతా సమ్మోహితులై ఆయనతో పాటు సజ్దా చేసి ఉంటారు. ఇది అసంభవమేమీ కాదు. ఇలాంటి విషయాల కారణంగానే కదా ఖురైష్ ప్రజలు ఆయన్ని మంత్రజాలికుడని అనేవారు. అయితే తరువాత ఖురైష్ ప్రజలు తాము తాత్కాలికంగా ప్రభావితులు అవ్వడాన్ని గురించి సిగ్గిల్లి ఉంటారు. వారిలో ఎవరో ఒకరు లేదా కొందరు తమ ఈ చర్యకు హేతువు చెప్పడానికి ఇలా కల్పించి ఉంటారు. అయ్యా, అసలు జరిగింది ఏమిటంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం నోట మా ఆరాధ్యుల ప్రశంసగా కొన్ని వచనాలు మా చెవులకు సోకాయి. అందువల్ల మేము కూడా సజ్దాలో పాల్గొన్నాము.
మరోవైపున ఇదే గాథ అబీసినియా ముహాజిర్ల వరకు ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం ఖురేష్ ప్రజల మధ్య సంధి కుదిరిందన్న సమాచారంగా చేరి ఉంటుంది. ఎందుకంటే చూసేవారికి ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లంతో పాటు ముష్రిక్కులు, ముస్లింలు అందరూ కలిసి ఒకేసారి సజ్దా చేస్తూ కనిపించారు. ఈ ఉద ఈ వదంతి బాగా వ్యాపించి ముహాజిర్లలోని దాదాపు ముప్పై మూడు మంది మక్కా తిరిగి వచ్చేశారు. ఒక శతాబ్ది కాలంలో ఈ మూడు విషయాలు అంటే ఖురేష్ సజ్దా చేయడం, ఖురేష్ ఆ సజ్దాకు హేతువు చెప్పడం, హబషా ముహాజిర్లు తిరిగి రావడం అంతా కలిసి ఒక గాథగా రూపొందింది. కొందరు విశ్వసనీయులైన వారు సైతం దాన్ని ఉల్లేఖించి అనుకోకుండా దాని ప్రచారంలో పాల్గొన్నారు. మానవుడు ఎంతైనా మానవుడే, చాలా గొప్ప సజ్జనుడు, జ్ఞాన సంపన్నుడు కూడా పలుమార్లు తప్పటడుగు వేస్తాడు. అతని తప్పటడుగు సాధారణ జనం పట్ల వల్ల జరిగే తప్పటడుగు కన్నా ఇతోధికంగా నష్టదాయకమవుతుంది. పెద్దల పట్ల నమ్మకంతో అతిశయం ప్రదర్శించేవారు ఈ మహానీయుల సరైన మాటలతో పాటు తప్పుడు మాటల్ని సైతం కళ్ళు మూసుకొని మింగేస్తారు. దుష్ట స్వభావులేమో బాగా వెతికి వెతికి వారి తప్పిదాలను ప్రోగు చేస్తారు. వాటి ఆధారంగా ఆ మహానీయుల ద్వారా లభించినదంతా మంటల పాలు చేయతగిందని వాదిస్తారు. మూలంలో అహీం అన్న పదప్రయోగం జరిగింది. దాని శాబ్దిక అర్థం వంధ్యము అని. దినాన్ని వంధ్య అనడంలో రెండు అర్థాలు కావచ్చు. ఒకటి, అది ఎంతో దౌర్భాగ్యపరమైన దినం. అందులో ఏ పని ఏ ఉపాయము ఫలప్రదం కాదు. ప్రతి ప్రయత్నము తల్లక్రిందులవుతుంది. ప్రతి ఆశ నిరాశగా మారుతుంది. రెండు, అది తిరిగి రేయిని చూసే భాగ్యం లభించని దినం. రెండు అర్థాల్లోనూ భావం ఏమిటంటే అది ఒక జాతి వినాశ నిర్ణయం జరిగే దినం. ఉదాహరణకు నూహు జాతిని తుఫాను కబళించిన దినం, అది దాని పాలిటి సంధ్యా దినమని అనవచ్చు. అలాగే ఆద్, సమూద్, లూత్ జాతులు, మధ్యన్వాసులు తదితర వినాశనమైన జాతులన్నింటినీ దైవశిక్ష పడిన దినం వంధ్యా దినంగానే రూపొందింది. ఎందుకంటే ఆ ఈనాడుకు మరునాడు అన్నది వాళ్ళు కానలేకపోయారు. వారికి ఎలాంటి సహాయము సాధ్యం కాలేదు. వారు తమ దౌర్భాగ్యాన్ని సౌభాగ్యంగా మార్చుకోవడానికి. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అల్ హజ్ ఏడవ రుకు నూట ఒకటవ వివరణ. ఇంకా ఆయత్లోని పదాలు తిరస్కారులు సృష్టించిన ఉపద్రవంలో ప్రవక్త మహానీయులు చిక్కుకున్న విషయాన్ని ఖండిస్తున్నాయా లేదా ధృవీకరిస్తున్నాయా అన్నది కూడా అప్రస్తుతం. ఇలాగే హస్సురా మీ ముందు ఉంది. ప్రస్తుత చర్చనీయాంశమైన ఆయత్కు పూర్వోత్తర వచ్చిన విషయాలను పరిశీలించండి. ఈ పూర్వాపరాలలో అకస్మాత్తుగా రద్దుపరిచే విషయం రావడానికి సమంజసమైన కారణం ఏదైనా మీకు గోచరిస్తోందా?